మంగళవారం నాడు మహబూబాబాద్ జిల్లా స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో పేదల ఇల్లులు అక్రమంగా కూల్చేశారంటూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. తాము కాలనీలో ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నామని, అక్రమంగా చెరువులు కుంటలు కబ్జా చేసిన వారిని ఏమీ అనకుండా సామాన్య పేద ప్రజలు ఎనభై గజాలు వంద గజాల్లో నివాసం ఏర్పాటు చేసుకున్న వారిపై ఇటువంటి చర్యలను ఖండిస్తున్నామని, ధైర్యం ఉంటే చెరువులు కుంటలు కబ్జా అయిన వాటిపై శ్వేతపత్రం విడుదల చేయాలని councillor C P I party floor leader Ajay Sarathi demand చేశారు.
రెవెన్యూ అధికారుల దుందుడుకు చర్యలను, municipal అధికారుల దుందుడుకు చర్యలను, మున్సిపల్ అధికారుల చర్యలను, మున్సిపల్ అధికారుల దుందుడుకు చర్యలను, మున్సిపల్ అధికారుల దుందుడుకు చర్యలను, మున్సిపల్ అధికారుల దుందుడుకు చర్యలను, పేదలపై ప్రతాపం చూపెడుతున్న రెవెన్యూ అధికారుల వైఖరి, పేదలపైన ప్రతాపం చూపెడుతున్న రెవెన్యూ అధికారుల వైఖరి, పేదల.
నేను గత ఇరవై సంవత్సరాల నుండి వికలాంగుల కాలనీ మా సిపిఐ పార్టీ ఎంతో పోరాటంతో కట్ చేసుకున్నాం. అయితే నేను ఇల్లు ఉండే నాకు అక్కడ మొన్న వచ్చిన వర్షానికి కూలిపోయింది. కూలిపోతే చిన్నపాటి ఇల్లు కట్టుకుందామని నేను బేస్మెంట్ మొదలు పెట్టిన. ఎవరో రమేష్ సార్ అట, ఆయన వచ్చిండు, ఆపమన్నాడు, ఆపేసినాం. ఆపేసినాక కూడా చేయాలని చేసి నిన్న వచ్చి బలవంతంగా ఇల్లు ఎంత నేను అడ్డపడ్డా కూడా దేశం తీసుకొని వచ్చి ఈ పదిహేను మంది నిశ్శబ్దంగా వచ్చి మొత్తం ఇల్లుని మొత్తం కూలగొట్టిపోయారు. వద్దు సార్ అని కాళ్ళు పట్టుకున్న, ఏళ్ళు పట్టుకున్న, మొత్తుకున్న, ఏడ్చిన వాళ్ళని ఎంత చేసినా కూడా ఆగకుండా అట్లా కూలగొట్టారు. ఇవాళ నేనే కాదు, నాలాంటి మహిళలు ఎంతో మంది పాపం మేము ఎన్నో రోజుల నుంచి కష్టపడి పాములు తేళ్ళు ఎన్ని ఇది చేసినా కూడా చిన్న చిన్న ఇండ్లు కట్టుకొని మేము బతుకుతాం అక్కడ జర్ర ఎండ నీడ కింద. ఇవాళ వచ్చి మా ఇండ్లే కూలగొట్టిందంటే మేమే కాదండి, చాలా మంది ఉన్నారు. మాలాంటి మీద కాదు ప్రతాపం చూపెట్టేది, ఉన్న ఉన్న శ్రీమంతులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ మీద చూపెట్టమనండి, లక్షలాది కోట్లాది ఉన్నోళ్ళు మీద చూపెట్టండి, అసలు బిల్డింగ్లు వాళ్ళ కొట్టండి, అసలు జాగాలు గబ్దా చేయండి మీరు. కానీ మాలాంటి వాళ్ళ మీద చూపెడితే పాపంగా తలిగి పుట్టిన గతి లేకుండా పోతాడు. ఏ ఎమ్మెల్యేని మేము గెలిపించినామో ఆ ఎమ్మెల్యే గుర్తు పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా చెప్తాను నేను, ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఇక్కడ ఎవడైతే కారంలో ఉన్న వాళ్ళు కూడా మారా చేతులు పట్టుకొని ఏడ్చిన నిన్న నేను. ఎంఆర్ సార్ సార్ మేము బీద వాళ్ళం సార్, మాకు ఏం లేదు సార్, నేను ఒక ఏం లేదు సార్, నన్ను మన్నించండి సార్, ఏందో చెప్పినాక చేయండి సార్ అంటే చేతులు పట్టుకున్నా కూడా ఇద్దరు మొగలకు నెట్టేపించింది నన్ను ఆడదాన్ని కూడా చూడకుండా. అలాంటి ప్రభుత్వం ఉంటే అది పోతుంది అయ్యా. ఇక్కడ ఎందుకు చేస్తాడు వీడు రేవంత్ గాడు?
కూల కూలగొట్టిన వాళ్ళు ఏమైనా చెప్పిరమ్మా ఎందుకు కూలగొడతారు?
ఏం చెప్పలే, ఏం మాట్లాడలే మాకు, చెప్పకుండా చేసిర్రు ఈ పని.
జేసీబీ తోట
నిశ్శబ్దంగా జేసీబీ తీసుకొని వచ్చి మంది లేని సమయంలో ఒక్క ఆడదాన్ని చూసి పదిహేను మంది మొగోళ్ళు అది తీసుకొచ్చి పుక్కిలింగ్ చెప్పండి సార్ అంటే రెండు చేతులు పట్టుకొని బతిమలాడిన గదువ పట్టుకొని బతిలాడినా కూడా నెట్టేసుకుంటూ చేసినారు ఆ పని. ఇలాంటి జరిగి లేదు సార్, ఏం చెప్పలేదు.
నోటీసులు ఏమైనా కాగితాలు ఇచ్చిరా?
చాలు.
పని ఆపమంటే కూడా నేను ఆపేసిన రెండు రోజులు.
తిరిగి మళ్ళీ మొన్న ప్రజాపాలనలో కూడా రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత కూడా ఈ దరఖాస్తు చేసుకోవటం జరిగింది. ఇలాంటి వాస్తవాలను పరిశీలించకుండా గుడ్డెద్దు చేలబడ్డట్టు దురంకారంగా ఎవరి మార్కులు కొట్టేయటం కోసం, ఎవరి ముందట గొప్ప కిరీటాన్ని పెట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారో అర్థం కాలేనటువంటి పరిస్థితి. ప్రభుత్వం చెప్పింది పేదల జోలి బొమ్మని చెప్పి కొండ నాలుగు అక్కడెక్కడో ఏదో జరిగింది. జరిగినటువంటి విషయాలను ఇవాళ పెద్దలను వదిలిపెట్టిపోయినారు. పెద్దల మీద ఇక్కడ ప్రతాపం జరుగుతున్నదా? అసైన్డ్ భూములు పెద్దల కబ్జాలు ఎన్ని ఉన్నాయో గత రెవెన్యూ అధికారులు వాళ్లకు వంతాసు పలికి అనేక రకాల అక్రమాలకు పాల్పడినటువంటి వ్యవస్థ ఉన్నటువంటి కొంతమంది అధికారులు వాళ్ళు చేసినటువంటి పెద్ద పెద్దల యొక్క అక్రమాలు కానీ, వాళ్ళ దందాలు కానీ, వాళ్ళ నిర్మాణాల జోలికి కానీ కేవలము ఎనభై నుంచి వంద గజాల స్థలం లోపల నివాసం ఉంటున్నటువంటి ఈమ ఇల్లు తొలగించడమే కాకుండా పంతొమ్మిదవ వార్డు పరిధిలో ఉన్నటువంటి దాసరి నాగభూషణరావు కాలనీ ఇరవై ఏళ్ళు అవుతా ఉన్నది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఓట్లు కావాలి, అన్ని రకాల అవకాశాలు కావాలి. ఎవరు ప్రభుత్వం నుంచి అన్ని రకాలు వచ్చినా కూడా వాళ్ళకి సంబంధించిన ఐదుగురికి నోటీసులు ఇచ్చింది. అక్కడ దుర్మార్గం ఏంటంటే పంతొమ్మిదవ వార్డులో మొన్న భారీ వర్షాలకు నీళ్ళు వచ్చినాయంటే అక్కడ రియల్టర్ల కోసము కొంతమంది కుమ్ముక్కయ్యి తిరిగి నిర్మాణం చేసుకుంటానికి వెళితే వెంటనే ఈ అధికారులను టీంలు ఎవరి మీద ఇస్తారు? ఆల్రెడీ ఉన్నటువంటి కాలనీలు మున్సిపల్ రికార్డులు ఉన్నాయి, రెవెన్యూ రికార్డులు ఉన్నాయి, అక్కడ కరెంటు స్తంభాలు ఉంటాయి, రోడ్లు ఉంటాయి, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, ఇంటి నెంబర్లు ఇస్తారు, పట్టాలకు దరఖాస్తులు చేసుకుంటాం. ఇన్ని రకాలుగా ఉన్నటువంటి చోట కూడా అత్యంత హేయంగా కనీసం ఒక ఆలోచించకుండా మరి ఈ రకంగా దుర్మార్గమైన చర్యలకు రెవెన్యూ అధికారులు పాల్పడి ఇవాళ మేము ఏదో గొప్ప చేసినామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఈ రకంగా పేదల జోలికి వస్తే ఖచ్చితంగా మరింత ఉధృతమైన పోరాటాలు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తాం. మేము ఒకటి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మేమందరం కూడా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అనేక భూ పోరాటాల ద్వారా పేదలందరూ కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ఆగడాలకు పేదలకు నష్టం కలిగించేటువంటి చర్యలు చేస్తేనే ఇవాళ ప్రభుత్వం మార్పు లోపల మేము భాగస్వాములేను. ఇలా మహబూబాబాద్ ఎమ్మెల్యే కానీ, మహబూబాబాద్ ఎంపీ కానీ, లేదా రాష్ట్రం లోపల అనేక చోట్ల ఇవాళ ప్రభుత్వమైనటువంటి అనేక పేదలకు సంబంధించినటువంటి ప్రయత్నం మరొకసారి ఆలోచించాలి. మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ గారికి, ఎంపీ బలరాం నాయక్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న నాలుక మందేమంటే ఉన్న నాలుక ఊడగట్టండి. రోగం ఏమిటిదో తెలుసుకోండి, శాస్త్రీయంగా తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి, పూర్వాపరాలు తెలుసుకోండి. ఏ చెరువులు, ఏ బంధం, ఏ కుంటలు ఎవరెవరు ఆక్రమణ చేసిండ్రు, దానికి కారణాలు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. అసలు చర్చ పెట్టండి. ఒక ప్రజల లోపల శ్వేతపత్రం పెట్టి బహిరంగంగా రిపోర్ట్ ఇచ్చి చర్చ పెట్టండి. అంతేకాకుండా ప్రభుత్వ అసైన్డ్ భూములు అవి ఎవరి చేతిలో ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నాయి అవి చెప్పకుండా పేదలు ఎనభై గజాలు, వంద గజాలు కట్టుకునేటువంటి వాటికి వచ్చి ఇది ఒక పెద్ద యుద్ధం చేసినట్టు, ఒక యుద్ధం చేసినట్టు ఒక ఇరవై ముప్పై మంది వచ్చి ఒక మహిళ మీద కనీసం చూడకుండా ఒక నోటీస్ ఇవ్వాలి కదా, కనీసం మీకు ఒక మీ ప్రభుత్వం ఏదో ఒక నోటీస్ ఇవ్వాలి కదా. అది ఎగ్జిస్టింగ్ కాలనీ సవాలు విసురుతున్నాడు. రాండి అక్కడ తలారి వెంకటేశ్వర కాలనీ నిన్న మొన్న వేసిందా, నువ్వు ఈ ప్రభుత్వం వచ్చినాక వేసిందా, ఎప్పుడు వేసిందో చూడండి. అక్కడ ఆమె నిర్మాణం చేసుకున్నటువంటి విషయాన్ని కూడా అర్థం చేసుకొని గుడ్డెద్దు చేలబడ్డట్టు వచ్చి దురంకారంతో దాడి చేసి పేదలను ఇచ్చగొడితే మీ మీద అన్ని రకాలుగా మేము పోరాటాలు చేస్తాం, న్యాయపరంగా పోరాటాలు చేస్తాం, ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తాం, రాజకీయంగా కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మేము మరొకసారి డిమాండ్ చేస్తున్నాం, పేదల జోలికి రాకూడదు. ఇంకొకటి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ మహబూబాబాద్లో ఉన్నటువంటి అన్ని రకాల భూముల మీద అసైన్డ్ భూములు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఎవరి చేతులు ఉన్నాయి, ఏం పేదల చేతులు ఏమున్నాయి అని మీరు శ్వేతపత్రమే. చెరువులకు సంబంధించిన కబ్జాలు, దానికి తోడ్పడినటువంటి అధికారులు ఎవరు, రెవెన్యూ అధికారులు ఎవరు, ఏ అధికారులు కూడా మీరు బహిరంగంగా పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. మరొకసారి పేదలకు మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఎవరికి నిరుపేదలకు అన్యాయం జరిగినా కూడా ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది, ఆ ప్రభుత్వం మాటనే పట్టుకొని మేము మరింత పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఏం చేశారు?
ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఇల్లు కూల్చినటువంటి బాధలతో పాటు నోటీసులు వచ్చిన వాళ్ళం, శివారు కాలనీలో ఇరవై ఏళ్ళ నుంచి పదేళ్ళ నుంచి స్థిర నివాసం ఉంటున్న కాలనీల యొక్క పేదలం, భవిష్యత్తులో ఇలాంటి దుందుడు చర్యలు ఎవరు ఎక్కడ కట్టుకున్నా కూడా ఇలాంటి అకారణంగా అశాస్త్రీయంగా వాస్తవాలు తెలుసుకోకుండా ఇలాంటి కూల్చివేత ప్రయత్నాలను ఆపాలని చెప్పి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ తహసీల్ కార్యాలయం పట్ల ధర్నా చేయడం జరిగింది.
ఈ నష్టం కూడా
ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నాయని వచ్చిందియా?
ఎఫ్టీ లేదు, బఫర్ లోన్ లేదు, ఏది లేదు. ఇదంతా కూడా ప్రభుత్వ అసైన్డ్ భూమి ఇరవై సంవత్సరాల క్రితం వేసుకున్నటువంటి పాత కాలనీ తలారి వెంకట మున్సిపల్ రికార్డులో కూడా ఉన్నది.
ఇప్పుడు నోటీసులు నోటీస్ నోటీసులు వచ్చిన ఇష్యూ ఏముంది?
ఇగో యాభై ఎనిమిది జీవో నోటీసు రాలే, ఏం రాలేదు. యాభై ఎనిమిది జీవో గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఇచ్చినటువంటి ఈమె ఈమె దరఖాస్తు చేసుకున్నటువంటి ఇది మీ సేవ, మీ సేవ మేము నోటీసులు
ఇప్పుడు కొన్ని వచ్చినాయి అని చెప్పారు కదా, ఇప్పుడు కొన్ని ఇష్యూ నోటీసులు వచ్చినాయి అని చెప్పారు కదా.
నోటీస్ రాలే.
వచ్చినాయి, వేరే వేరే కాలనీకి వచ్చినాయి. వాటికి కూడా ఎందుకు ఇచ్చిందో తెలియదు.
ఆ.
ఎందుకు ఇచ్చిందో, నీళ్ళు నీ ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి కదా నువ్వు ఇల్లు అంటారు. అది మేము వేసిందంతా కూడా ప్రభుత్వ భూమిలోనే, ఎఫ్టీఎల్ వేయలేదు, చెరువులు వేయలేదు, వేసుకోవాల్సిన అవసరం కూడా రాలేదు మనకి. అది ఎఫ్టీఎల్ కూడా బఫర్ జోన్ కూడా మాకు ఎక్కడ కూడా మార్కింగ్ లేదు, ఎక్కడ కూడా పెట్టలేదు ఏ కాలనీలో కూడా. కానీ ఏకపక్షంగా వచ్చి వాళ్ళ వాళ్ళు చేయడం జరుగుతుంది.
అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందించి అక్రమంగా కూల్చేసిన పేదల ఇళ్లపై పునరాలోచించుకోవాలని, లేకపోతే ఉద్యమం చేస్తామని తెలియజేశారు.
అజన్న పట్టుకోండి అది.
దీనిపై స్థానిక తహసీల్దారు సానుకూలంగా స్పందించి పేదల నివాసం ఉండే ఇళ్లపై తమకు ఎటువంటి అభ్యంతరాలు లేవని, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉండే కొత్త నిర్మాణాలపై మాత్రమే చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
అయినా కూడా మరి ఇక్కడ మీరు ఎవరి ఆదేశాలు ఉన్నప్పుడు మీ డిపార్ట్మెంట్ మున్సిపల్ డిపార్ట్మెంట్ తెలుసు, ఆమెకు ఇల్లు కూడా కొట్టడం జరిగింది సార్. అది కొత్తగా వేసిన కాలనీ కాదు, తలారి వెంకటేశ్వర కాలనీ సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు టూ థౌజండ్ సెవెన్లోనే బిల్డింగ్ చేసిండు. కొత్తగా ఆల్రెడీ టూ టైమ్స్ వచ్చింది. మన వర్షాలకు ఇల్లు కూడా పడితే ఆమె కట్టుకుంటే కనీసం ఆమె ఎందుకు కట్టుకున్నది, ఎవరిచ్చిండ్రు, ఏంటిది, పూర్వాపరాలు తెలుసుకోకుండా. ఇదే కాదు సార్, ఇవాళ మహబూబాబాద్లో దాదాపు యాభై కాలనీలు మా సిపిఐతో పాటు అనేక కాలనీలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రభుత్వ భూమి అందులో బాజాబ్తా మీకు అంతకంటే ముందు అది ఉమ్మడి రాష్ట్రం లోపల ప్రభుత్వాలు ఇచ్చిన ఇచ్చిన పట్టాలు ఉన్నాయి. తర్వాత ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద కొంతమందికి ఇవ్వలేదు సార్ లెఫ్ట్ ఓవర్. మరి అలాంటిది మీ కొత్తగా ఎక్కడన్నా జరిగితే దాని మీద ఏమన్నా జరగాలి ఒకటి. రెండోది సార్, మాకు ఇంకా ఎక్కడైనా వేరే రకమైన ఫస్ట్ మేము అడిగేదండి సార్, మేము మేము అసలు మహబూబాబాద్లో అసైన్ భూమి ఎంత ఉన్నది, ఎవరి చేతుల్లో ఉన్నది, ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఏ నెంబర్లు ఉన్నాయి, ఎవరు ఎవరి చేతుల్లో ఉన్నది, ఒకటి శ్వేతపత్రం ఇవ్వండి. తర్వాత చెరువులకు సంబంధించినవి కూడా సార్ ఏం జరిగింది దాని డీటెయిల్స్ ఇవ్వండి. రెండోది, గతంలో కొన్ని అధికారులు కొన్ని శాఖలు వాళ్ళు కూడా క్లెయిమ్ జరిగింది, కొన్ని ఆరోపణలతోటి కూడా వాళ్ళని ఇక్కడ నుంచి బదిలీ చేయడం. అసలు మీరు వాస్తవాలు చెప్పకుండా ప్రజలకు నిజాలు తెలియకుండా ఓవర్ నైట్ గా ఒకవేళ అలాంటిది మేము ఇటు నుంచి మా వైపు నుంచి జరిగింది అనుకోండి, అసలు కనీసం ఒక డెమోక్రటిక్ వేలో నోటీస్ ఇస్తారు కదా సార్, అది కూడా లేకుండా అర్ధరాత్రి వచ్చి జేసీబీలు పట్టుకొచ్చి ఇరవై మంది వాళ్ళ మీద పడి చేయాల్సినంత అవసరం ఏమన్నా సార్? మేము వేరే ఏమన్నా తీవ్రవాదులమా లేదా వేరే రకంగా ప్రవర్తిస్తున్నామా? దానికోసం మీకు కలవటానికి వచ్చిన ఇదే కాదు సార్, ఏ కాలనీలో కూడా మేము పాత ఉంటాయి సార్, పునర్నిర్మాణం చేసుకుంటాం. వస్తా పైనుంచి ఆదేశాలు అంటారు, ఎవరి పేరు చెప్పట్లేదు, అధికారులు పంపుతారు. మేము అడిగేదంటే మీ ద్వారా ఏంటంటే రెవెన్యూ అధికారులు మాకు ఈ రకమైన ఇబ్బంది కలగకుండా పేదల జోలికి రాకుండా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది కాబట్టి
అన్న సార్ పట్టుకో అన్నది ఇది ఇది
మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి నాకు నా తరఫున నేను చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ ఉన్న ఇళ్ల జోలికైతే పొమ్మని ఎటువంటి ఆదేశాలు లేవు.
పట్టుకోండి. ఓకే సార్,
ఆ? ఏదైనా కొత్త మటుకు గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్ చేస్తే మట్టుకి వాటిని మట్టుకు మేము దాన్ని డిమాలిష్ చేయాలి.
ఇది కొత్తది కాదు సార్, మేము అదే చెప్తున్నాం సార్. మీ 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 మీరు అర్థం చేసుకునే కోణం ఏంటంటే మా కోణంలో మీరు మీ మీ పాయింట్
నేను పూర్తిగా అర్థం చేసుకుంటాను, ఎందుకంటే మేము ఉద్యోగస్తులు అయినా కానీ ఇల్లు అనేది ఇంపార్టెంట్ ముఖ్యమైన పాయింట్ మాకు తెలుసు.
అవును సార్,
ఆల్రెడీ కట్టి ఉన్న ఇళ్ల జోలికి పొమ్మని మాకు ఎటువంటి ఆదేశాలు లేవు. అట్లా అని చెప్పి కొత్త గవర్నమెంట్ ల్యాండ్లో మొదలు పెడితే మట్టుకి వాటి మట్టుకు ఆపాలి.
అంటే ఆల్రెడీ ఉన్నాయి.